ఇవన్నిటినీ కూడా సంక్షేమ పథకాలు కానీ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, బీసీ ఎస్సీ ఎస్టీలకు, మహిళలకు మహిళా రిజర్వేషన్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది, విజయం సాధించింది. రాబోయేటటువంటి ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఆ తరువాత మహిళ ప్రతి ముగ్గురులో ఒక మహిళ, ముగ్గురు శాసనసభ్యుల్లో, ముగ్గురు పార్లమెంట్ సభ్యుల్లో ఒకరు మహిళ ఉంటారు. మహిళలకి అత్యంత మహిళా అభ్యున్నతికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి మహిళాభ్యున్నతికి పాటుపడినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలో ఏ ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినంతగా మరి ఏ పార్టీ గతంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో ఇతర రాష్ట్రాల్లో కానీ ఎవ్వరు కూడా ఇటువంటి పథకాలను అమలు చేసినటువంటి పరిస్థితి లేదు అన్నటువంటిది స్పష్టంగా చెప్తా ఉన్నా.